సంక్రాంతికి ఈ సంవత్సరం చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అందులో భారీ చిన్న సినిమాలు లేకుండా అన్ని ప్రేక్షక ఆదరణ పొందినాయి. కానీ రీసెంట్గా జననాయక్ వాయిదా పడటం, రాజాసాబ్, మనశంకర ప్రసాద్ సినిమాలు టికెట్ విషయంలో గొడవపడి tickets వల్ల డిలే వల్ల కొన్ని ఇబ్బందులు రావడంతో సినిమాకి కొంచెం నష్టం జరిగిన విషయం తెలిసిందే. రాజాసాబ్ సినిమాకైతే నిజాం లేట్గా రిలీజ్ అవటం వల్ల 10 కోట్ల గ్రాస్, దాదాపు 2 కోట్ల షేర్ వరకు నష్టపోవాల్సి వచ్చింది. అలానే మనశంకర ప్రసాద్ సినిమా కూడా ఇదే ప్రీమియర్స్ గోలా. రిలీజ్కి ఎలాంటి ఇబ్బందులు అయిపోయినా ప్రస్తుతానికైతే కొంచెం కలెక్షన్స్ అటు ఇటు అయ్యే పరిస్థితి ఉంది. తర్వాత చిన్న సినిమాలైన భర్త మహాశయుల విజ్ఞప్తి, అనగనగా ఒక రాజు, అలానే నారి నారి నడుమ సినిమాలు కూడా ఇదే జాబితాలోకి వస్తాయి. ఈ సినిమా చిన్న సినిమాలు అవడంతో టికెట్ హైకింగ్కి అంతగా పెంచే అవకాశం ఉండదు. అందుకని సేఫ్ రిలీజే. కానీ ఇవి కూడా ఇదే పందాకెళ్తే కలెక్షన్స్ మీద దెబ్బపడి పండగ సీజన్న చాలా నష్టపోవాల్సి వస్తుంది. మరి చూద్దాం, ఈ పెద్ద సినిమాకైనా లేకపోతే చిన్న సినిమా కూడా ఈ టికెట్ ప్రైస్తో నిండా మునిగిపోతా, లేదంటే పండగను దృష్టిలో పెట్టుకొని, ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకొని సేఫ్ రిలీజ్ చేస్తా అనేది మనం త్వరలో చూడాల్సిందే. So guys, thanks for watching.